హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. నేపాళ మాంత్రికుడు మూడవ భాగం కథ విందాం. ఆమె వెంటనే తన పరిచారికను పిలిచింది. సుగంధ పరిమళ ద్రవ్యాలు శరీరమంతా రాయించుకుని పన్నీటితో స్నానం చేసింది. చీని చీనాంబరాలు ధరించింది. శిరోజాలను చిత్ర విచిత్రమైన గతులతో అలంకరించుకుంది. జడలో వాడని రోజా పువ్వు ధరించింది. అనేక రత్నాభరణాలతో పెళ్లి కూతుర్లాగా తయారై ముగ్ధమోహన రూపంతో వనదేవతలాగా ఉద్యానవనంలోకి వెళ్ళటానికి, నేపాళ మాంత్రికుణ్ణి చూడటానికి సిద్ధమైంది. తాను ఎక్కడికి వెళ్ళాలన్నా చెలికత్తెతో చెప్పేది. కానీ ఈసారి ఆమెతో ఏమీ చెప్పలేదు. ఆమె వెండిగోడ ముందుకు వెళ్ళి నిశ్శబ్దంగా నిలబడింది. ఆమె మనసులో ఎలాంటి ఆలోచన లేకుండా శూన్యంగా ఉంది. ఆ సమయంలో గోడ మీద అగ్నిశిఖాక్షరాలు కనిపించసాగాయి. శాంతిమతి, ఇంకొక విషయం గుర్తుంచుకో. ఒకవేళ నువ్వు నన్ను చూసిన తర్వాత నా మీద అసహ్యం కలిగితే, నా నుంచి దూరంగా వెళ్ళిపోవాలనుకుంటే, నీ ఆభరణాల పేటికలో ఉన్న అంగుళీయకాన్ని చిటికెన వేలుకు ధరించి ఎక్కడికి వెళ్ళాలనుకుంటావో కోరుకో. అంతే, నువ్వు అక్కడ ఉంటావు. నువ్వు స్వేచ్ఛగా సంతోషంగా వెళ్ళిపోవచ్చు. ఇది మాత్రం జ్ఞాపకం ఉంచుకో అని చెప్పాడు. అట్లా ఏమీ జరగదు, ముందు నన్ను మీ దర్శనం చేసుకునివ్వండి అని వినయంగా వేడుకుంది. ఆమె ఒంటరిగా ప్రయాణమై ఉద్యానవనం ప్రవేశించింది. నెమ్మదిగా నడయాడుతూ జలకేళి యంత్రం వద్దకు వచ్చి ఆగింది. ఆ జలకేళి యంత్రము రంగురంగుల నీటి తుంపర్లను ఎగజిమ్ముతోంది. ఆమె దానికి కొంచెం దూరంలో ఉన్న పాలరాతి పద్మంలో మధ్యన ఉన్న పీఠం మీద పద్మాసనం వేసుకుని కూర్చున్నది. దానిమీద కూర్చునగానే ఆమె శరీరంలో నుంచి విద్యుత్తు ప్రవహించినట్టుగా అయింది. కనులు నెమ్మదిగా మూతలు పడసాగినాయి. ఎక్కడి నుంచో ప్రశాంత గంభీరంగా మంద్రస్థాయిలో వేదమంత్ర ఘోష వినిపించసాగింది. ఆమె అలాగే ప్రశాంతంగా కూర్చుని తనకు చెప్పిన ప్రకారం ఆ మంత్రాన్ని పదిసార్లు ఉచ్చరించింది. కాసేపు అలాగే నిశ్శబ్దంగా కళ్ళు మూసుకుని ఉండిపోయింది. ఏదో శబ్దం దూరం నుంచి దగ్గరకు రాసాగింది. ఆమె కళ్ళు తెరవటానికి సంకోచిస్తూ అలాగే కూర్చొని ఉంది. ఏదో చక్కని కాంతి ఆమె కనురెప్పలను కదిలించసాగింది. అప్పుడే సూర్యుడు అస్తమయిస్తున్నాడు. చుట్టూ చీకటి ఆవరిస్తోంది. ఆ చీకటిలో ఒక పలుచని ఆకుపచ్చని రంగు కాంతి ఆమెకు క్రమంగా దగ్గర కాసాగింది.
ఆమె భయపడకుండా నిబ్బరంగా ఉండటానికి తన సర్వశక్తుల్ని కూడగట్టుకుంటోంది. క్రమంగా కళ్ళు కొంచెం కొంచెంగా తెరవసాగింది. ఆమె కళ్ళు పూర్తిగా తెరవగానే దూరంగా నేపాళ మాంత్రికుని ఆకారం గోచరమైంది. ఆమె ఎంత ధైర్యంగా ఉండటానికి ప్రయత్నించినా ఆ ఆకారాన్ని చూడటంతో ఆమెకు ఒళ్ళంతా చెమటలు పోసి శరీరం వణకసాగింది. ఆమె కొద్దిసేపు స్పృహ తప్పి పడిపోయింది. ఏమా భయంకర ఆకారం! అది జంతువా మనిషా? తిమింగలమా? వంకర్లు తిరిగి చెట్టు కొమ్మల్లా ఉన్న చేతులు, రాక్షసుల కూరల్లాంటి కూరలు, ఏనుగు పాదాల్లాంటి పాదాలతో రెండు కాళ్ళు, ఒంటిలా పొడుగాటి మెడ, భయంతో గగుర్బాటు కలిగించేటట్లుగా ఉంది. అదే నేపాళ మాంత్రికుని రూపం. ఒళ్ళంతా ఎలుకబంటి బొచ్చులాంటి బొచ్చు, గ్రద్దముక్కు, గుడ్లగూబ కళ్ళు. ఆ ఆకారాన్ని చూడగానే మూర్ఛ చెందిన శాంతిమతికి చాలాసేపటికి తెలివి వచ్చింది. ఆమె నెమ్మదిగా కళ్ళు తెరిచి ఆ ఆకారాన్ని చూసింది. ఆమెకి అణుచిపెట్టుకున్న ఆగని ఏడుపు వచ్చింది. ఆమె బిగ్గరగా చూసేవాళ్లకు జాలి కలిగేటట్టుగా ఏడ్చేసింది. ఆమె భయాన్ని, ఆందోళనను చూసిన నేపాళ మాంత్రికుడు బాధతో గుండె తరుక్కుపోయేటట్టుగా విలపిస్తూ, అందుకే నేను నీకు కనిపించనన్నాను. ఇక నీ ముఖాన్ని నేను చూడలేను. నీ తీయటి మాటలు నేను వినలేను. నీకు జుగుప్స, అసహ్యం, భయం కలిగించే నా ఆకారాన్ని నీకు చూపలేను. అందుకు నేను శాశ్వతంగా చావవలసిందే. ఎందుకంటే నేను బ్రతికి ఉంటే నిన్ను చూడాలని, నీ మాటలు వినాలనే కోరిక కలుగక మానదు. తిరిగి నీకు బాధ కలిగించక తప్పదు. కాబట్టి నాకు మరణమే శరణ్యం అని ఎటువంటి వారికి కూడా గుండె కరిగేటట్టుగా విలపించసాగాడు. అది చూసి ఆ మాటలు విన్న శాంతిమతి ఎంతో సిగ్గుపడిపోయింది. వెంటనే లేచి కూర్చుని ధైర్యాన్ని తెచ్చుకొని దృఢమైన స్వరంతో, మీరు అంతగా చింతపడవద్దు. కుతూహలం కొద్దీ మీరు వద్దంటున్నా మిమ్మల్ని చూడాలని పట్టుపట్టింది నేనే. కానీ స్త్రీ సహజమైన బలహీనత వల్ల, నా దుర్బలత్వం వల్ల మిమ్మల్ని చూడగానే భయపడిన మాట నిజమే. ఇదే మొదటిసారి చూడటం వల్ల భయపడ్డాను. కానీ క్రమంగా మీ రూపం నాకు అలవాటైపోతుంది. మీ మంచితనాన్ని, దయాపూరితమైన మీ హృదయాన్ని తలుచుకుంటే, మీ అనురాగాన్ని, ఆదరణని జ్ఞాపకం చేసుకుంటే ఈ రూపంలో ఉన్న మీ మీద నాకు భక్తి, గౌరవం కలుగుతుంది. అందుకని మీరు నా ప్రవర్తనను క్షమించండి. దానికి మీరు ఏమాత్రమూ బాధపడవద్దు. నాకు దూరం కావద్దు అని దీనాతి దీనంగా ఆ మాంత్రికుణ్ణి వేడుకుంది. ఆమె అంత అనురాగపూరితంగా, దయగా, ప్రేమగా దగ్గరికి రావటానికి ప్రయత్నిస్తూ ఉంటే ఆ మాంత్రికుడు వెనక్కి వెనక్కి పోసాగాడు. అందుకు ఆమె బాధపడుతూ, ఎందుకు మీరలా నేను దగ్గరైన కొద్దీ దూరంగా పోతున్నారు అని అడిగింది.
నీకు దూరం కావాలని కాదు, కానీ నీలో ఇంకా భయం పూర్తిగా తొలగిపోలేదు. అందుకని నేను దూరంగా ఉంటున్నాను అని చెప్పాడు. అప్పుడు ఆమె నిజంగా నిర్భయంగా దగ్గరకు వెళ్ళింది. ఆ క్షణం నుంచి ఆమె భయం నిజంగా పోయింది. స్వేచ్ఛగా నిర్భయంగా ఆ మాంత్రికునితో ఉద్యానవనంలోనూ విశాలమైన భవనంలోనూ సన్నిహితంగా విహరించసాగింది. ఇద్దరూ కలిసే బల్ల ముందు కూర్చొని మాటలు చెప్పుకుంటూ అనేక రుచికరమైన పదార్థాలు తినేవారు. ఆ విధంగా కాలం ఎంతో త్వరగా గడిచిపోతోంది. ఒకనాడు శాంతిమతి మాంత్రికునితో పాటు భోజనం చేసింది. మాంత్రికుడు తన మందిరంలోకి వెళ్ళిపోయాడు. శాంతిమతి తన విశ్రాంతి మందిరంలో హంసతూలికా తల్పం మీద పడుకుంది. చిలికత్తే ఎన్నో వింతలు విశేషాలు చెప్పింది. శ్రావ్యమైన సంగీతం వినిపిస్తూ క్రమంగా మంద్రం కాసాగింది. ఆమె నిద్రలో మునిగిపోయింది. అలా సుఖనిద్ర చెందిన ఆమె ఒక రాత్రి వేళ కెవ్వున కేకపెట్టి లేచి కూర్చుంది. ఆమె శరీరమంతా చెమటలు కమ్మాయి, చేతులు వణుకుతున్నాయి. పక్కనున్న చెలికత్తె మేల్కొని కంగారుగా, ఏమిటమ్మా, ఏం జరిగింది అని ఆతృతగా అడిగింది. పీడకల వచ్చింది అని బదులు చెప్పి కొంతసేపు అశాంతిగా మందిరంలో పచార్లు చేసి పడుకుంది. కానీ ఆమెకు తిరిగి నిద్ర పట్టలేదు. అలాగే తెల్లవారింది. మామూలు అలవాటు ప్రకారం మాంత్రికుడు ఆమె కూర్చొని ఫలహారం చేస్తున్నారు. చిలికత్తే క్రితం రాత్రి శాంతిమతికి పీడకల వచ్చిన విషయం చెప్పింది. ఏమిటా పీడకల అని శాంతిమతిని ప్రశ్నించాడు మాంత్రికుడు. మా నాన్నకి చాలా జబ్బుగా ఉంది. మా అక్కలిద్దరూ పక్కన కూర్చొని ఏడుస్తున్నారు. అనేక మంది వైద్యులు ఔషధాలు ఇస్తున్నారు, కానీ ఏమీ ప్రయోజనం కనిపించడం లేదు. జీవించడం కష్టం అంటున్నారు. పుట్టిన ప్రతి జీవి ఏదో ఒక రోజున మరణించక తప్పదనేది మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఆయన నేనేమైపోయానే అనే దిగులుతో మరణించడం నాకు ఇష్టం లేదు. పైగా మనిషి చనిపోయేటప్పుడు ఏ విషయాన్ని గురించి అయితే ఆలోచిస్తూ ఉంటాడో, దేనికోసమైతే బాధపడుతూ ఉంటాడో దానికోసం మళ్ళీ జన్మ ఎత్తవలసి వస్తుందంటారు. అందుచేత నా కారణంగా మా తండ్రికి మళ్ళీ జన్మ కలగటం నాకు ఇష్టం లేదు. అదిగాక నేనిక్కడ ఏమాత్రం కష్టపడటం లేదని, తులలేని భోగభాగ్యాలతో మహారాణిలా జీవిస్తున్నానని చెప్పి కడసారిగా ఒక్కసారి చూసి రావాలని ఉంది. ఇది నా కోరిక, నా ప్రార్థన, ఆపై మీ దయ అన్నది. ఆమె ఆ మాటలు అనేటప్పటికీ మాంత్రికుని భయంకరమైన కన్నుల నుంచి నీటి బిందువులు జారి బల్ల మీద పడ్డాయి. అతని కరుణార్థమైనటువంటి మనసుకు ఆమె కరిగిపోయింది. అప్పుడు మాంత్రికుడు, దేవి, నీకు ఏ పని చేయటానికైనా ఎవరి అనుమతి అక్కర్లేదని, ఇక్కడ ఉన్నవారంతా నాతో సహా అందరూ నీ సేవకులేనని, నువ్వే ఈ నేపాళ గహ్వరానికంతటికీ మహారాణివని మొదటి రోజునే చెప్పాను.
నీవు నీ తండ్రిని చూడటానికి వెళ్ళాలంటే ఎవరి అనుమతి నువ్వు పొందవలసిన అవసరం లేదు. నీ దగ్గర ఉన్న ఉంగరాన్ని చిటికిన వేలికి ధరిస్తే తక్షణమే నువ్వు ఎక్కడికి వెళ్ళాలనుకుంటే అక్కడికి వెళతావు. నీవు మీ తండ్రిని చూడటానికి వెంటనే బయలుదేరి వెళ్ళు. కానీ ఒక్క విషయం, ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్ళిన తర్వాత మూడవ రోజు సూర్యాస్తమయంలోగా తిరిగి రావాలి. నువ్వు గనక అట్లా రాకపోతే నేను తల పగిలి చచ్చిపోతాను అని చెప్పాడు. ఆమె అలాగే రావటానికి ఒప్పుకొని ఉంగరాన్ని తీసుకున్నది. అప్పుడు మాంత్రికుడు ఆమె దగ్గరకు వచ్చి ఒక చిన్న సీసా ఆమె చేతికి ఇస్తూ, ఇది వనమూలికలతో చేయబడిన సిద్ధ ఔషధం, సర్వరోగాలకు పనిచేస్తుంది. ఈ చూర్ణాన్ని తేనెలో రంగరించి ఔషధం జాహ్నవి తోయం వైద్యో నారాయణో హరి అని ఇస్తే మీ తండ్రికి సత్వరంగా రోగం నివారణ అవుతుంది. తర్వాత ఇదొక చిరుగంట, దీన్ని మెడలో కట్టుకొని ప్రాణం కంటే భద్రంగా కాపాడుకో. ఇది ఉన్నంతకాలము నీకు ఎలాంటి ఆపద రాదు. పైగా నిన్నెవరన్నా నీకు తెలియకుండా వంచన చేస్తే ఈ చిరుగంట శబ్దం చేస్తుంది. ఆ శబ్దం నీకు మాత్రమే వినబడుతుంది. అప్పుడు దీన్ని నీ చెవి దగ్గర పెట్టుకుంటే నీకు విషయం చెబుతుంది. అప్పుడు నువ్వు గనక ఈ ఉంగరాన్ని ధరిస్తే వెంటనే ఇక్కడికి వచ్చేస్తావు అని చెప్పి దగదగా మెరిసిపోతున్న ఒక బంగారు గంటను ఆమెకు ఇచ్చాడు. శనగ గింజంత పరిమాణంలో ఉన్న దాన్ని ఆమె మెడలో కట్టుకున్నది. ఆ ఉంగరాన్ని మాంత్రికుడు చెప్పిన ప్రకారం ధరించింది. వెంటనే తన తండ్రి ఇంటి గుమ్మం ముందు నిలబడింది. లోపల జనం పోగవుతున్నారు. అంతా గందరగోళంగా ఉంది. శాంతిమతి రావటంతోనే అలజడి ప్రారంభమైంది. అందరూ తప్పుకొని దారి ఇచ్చారు. ఆమె సరాసరి తండ్రి పడుకుని ఉన్న మంచం దగ్గరకు చేరింది. అప్పటికే వైద్యులంతా ధనపాలుడు జీవించేది కొద్ది క్షణాలు మాత్రమేనని చెప్పివేశారు. భాగ్యమతి, కాంతిమతి ఆయన పక్కన కూర్చుని విలపిస్తున్నారు. కొన ప్రాణంతో కొట్టుమిట్టులాడుతున్న ధనపాలుడు కళ్ళు తెరిచి చూశాడు. శాంతిమతిని చూడాలనే కోరిక అతనిని ఇంకా బ్రతికి ఉండేలాగా చేసింది. శాంతిమతి ఆయన పక్కనే కూర్చున్నది. ధనపాలుడు రెండు చేతులతో ఆమె చేతిని పట్టుకున్నాడు. అతని కనుల వెంట అశ్రువులు ధారాపాతంగా ప్రవహించసాగాయి. అప్పుడు శాంతిమతి ఆయనను అనునయిస్తూ, మీరు ఇక విచారించవలసిన పనిలేదు, నేను క్షేమంగా ఉన్నాను. ఇదిగో మీకోసం ఔషధం తెచ్చాను. ఇది సర్వరోగ నివారిణి, దీనికి తగ్గని రోగమంటూ లేదు అని తను తెచ్చిన ఔషధాన్ని చేత్తో పట్టుకుని ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణో హరి అని మూడుసార్లు స్మరించి ఆ మందును ఆయన గొంతులో పోసింది. ఆయన ప్రశాంతంగా ఆ మందును మింగగలిగాడు. ఆ మందు మింగిన మరుక్షణంలోనే గుణం కనిపించింది. చచ్చుబడిపోయిన ఆయన శరీర అవయవాలన్నీ జీవాన్ని పొందాయి. పడిపోయిన ఆయన మాట తిరిగి వచ్చింది. ఆయన నెమ్మదిగా శాంతిమతిని అమ్మా అని పిలిచాడు.
ఆమె ముఖంలో సంతోషం వెల్లివిరిసింది. ఎలా ఉన్నావమ్మా అని అడిగాడు. ఏ లోపమూ లేకుండా ప్రశాంతంగా సుఖంగా మహారాణిలాగా రాజభోగాలు అనుభవిస్తున్నాను అని చెప్పింది. ఆ మాటలు ఆయనకు ఎంతో ఊరట కలిగించాయి. ధనపాలుడి అనారోగ్యం క్షణాల మీద నయమైపోయింది. ఇది చూసిన వైద్యులు కూడా చాలా ఆశ్చర్యపోయారు. సర్వరోగాలను నివారించే ఔషధం ఉన్నదని వినటమే గాని ఇంతవరకు దాన్ని చూసే అవకాశం మాకు ఇప్పుడే కలిగింది అని ఆ ఔషధ ప్రభావాన్ని, దాన్ని సకాలంలో తెచ్చి తండ్రికి ఇచ్చి కాపాడిన శాంతిమతిని ఎంతగానో కొనియాడారు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత ధనపాలుడు శాంతిమతిని, అమ్మా, నాకు జబ్బుగా ఉందని ఈ సమయానికి రావాలని నీకు ఎవరు చెప్పారు, ఎలా తోచింది అని అడిగాడు. ఆ రోజు రాత్రి నాకు కల వచ్చింది. అందులో నీకు జబ్బు చాలా ఎక్కువగా ఉన్నట్లు, జీవించడం కష్టమని వైద్యులు మీ గది బయట చెప్పుకోవటము, మీ గది, అందులో మీ మంచం, దాని పక్కనే అక్కయ్యలిద్దరూ విచారపడుతూ కూర్చొని ఉండటం అంతా కనిపించింది. తెల్లవారగానే ఇక్కడికి వెళతానని ఆయనతో చెప్పాను. అందుకు ఆయన వెంటనే అంగీకరించారు. పైగా ఈ దివ్య ఔషధాన్ని కూడా ఇచ్చి పంపారు అని చెప్పింది. ఆ మందుతోనూ ఆమె మాటలతోనూ స్వస్థత పొందిన ధనపాలుడు ఎన్నో రోజులుగా బాధ వల్ల నిద్ర లేకపోవటం వల్ల వెంటనే నిద్రపోయాడు. అప్పుడు భాగ్యమతి, కాంతిమతి ఆమెను కూర్చోబెట్టుకుని అన్ని విశేషాలు అడిగి తెలుసుకున్నారు. ఆమె ఆ భవనం యొక్క వైభవాన్ని, ఉద్యానవనం యొక్క సౌందర్యాన్ని, రోజూ తను భుజించే రకరకాల రుచికరమైన మధుర పదార్థాలను, తను ధరించే చీని చీనాంబరాలను, రత్నాభరణాలను గురించి చెబుతుంటే వాళ్ళు నోళ్లు తెరుచుకుని విన్నారు. ఎంత అదృష్టవంతురాలివో, మేమిక్కడ రోజూ నిన్న రాక్షసుడు ఈ పాటికి చంపేసి తిని ఉంటాడనుకుంటున్నాం అని ఎంతో సంతోషాన్ని, సానుభూతిని పైకి వ్యక్తం చేసినా వారి మనసులు మాత్రం అసూయతో దహించుకుపోసాగాయి. సమయం కోసం వేచి ఉన్నారు. ఆ మూడు రోజులు విసుగు విరామం లేకుండా తండ్రి మంచం పక్కనే కూర్చుని ఆయన పనులన్నీ ఆమె చేసింది. ఆ రోజు ఆరు గడియల కాలానికి ఆమె బయలుదేరి వెళ్ళవలసి ఉంది. ఆ సమయానికి గనక నేపాళ గహ్వరానికి చేరుకోకపోతే మాంత్రికుడు తల పగిలి చచ్చిపోతాను అని చెప్పాడు. ఆ సంగతి తనని ఇంకా ఉండమని బలవంత పెడుతున్న తండ్రితో చెప్పింది. ఆ మాటలు ఆమె అక్కలిద్దరూ విన్నారు. ఇద్దరూ గది బయటికి వెళ్లారు. ఏదో సంప్రదించుకున్నారు. ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా తలలు పంకించుకున్నారు. శాంతిమతి తండ్రి గదిలోనే కూర్చొని ఉంది. ఆమె అక్కలిద్దరూ ఆ ఇంటి మధ్యలో ఉన్న గడియారం దగ్గరికి వచ్చారు. దానిని రెండు గడియల కాలం వెనక్కి జరిపారు. తిరిగి ఏమీ ఎరగనట్లు ఇద్దరూ వచ్చి తండ్రి పక్కనే కూర్చొని చెల్లెలి వైభోగానికి, అదృష్టానికి ఎంతో సంతోషపడుతున్నట్టుగా ఆమె అదృష్టాన్ని పొగడసాగారు.
ఎంత అదృష్టం ఉంటేనేం, ఎంత ఐశ్వర్యం ఉంటేనేం జీవితాంతం ఆ మాంత్రికుని చేతిలో బందీ అయిపోయింది. అతడు ఏ క్షణాన ఏం చేస్తాడో ఏం చెప్పగలం? పైగా ఒక్కసారి చూస్తేనే తలుచుకున్నప్పుడల్లా ఒళ్ళు గగుర్పొడిచే ఆ భయంకరాకారాన్ని రోజూ ప్రతిక్షణం చూస్తూ ఎలా గడుపుతోందో అని తన హృదయంలో ఉన్న బాధను వ్యక్తం చేశాడు ధనపాలుడు. దానికి ప్రత్యుత్తరంగా ఆమె, నాన్న, మీరు అనవసరంగా ఆందోళన చెందుతున్నారు. వికృతమైన ఆయన రూపంలో దాగి ఉన్న దయార్ద్ర హృదయం మీకు తెలియదు. ఆయన ఇంతవరకు ఏ జీవికి హాని చేయటం నేను చూడలేదు. హృదయ సౌందర్యం అంటే ఏమిటో ఆయనను చూసిన తర్వాతే నేను తెలుసుకోగలిగాను అని చెప్పింది. ఆమె చెప్పిన విషయానికి, ఆమె విజ్ఞానానికి ఎంతో సంతోషపడ్డాడు తండ్రి. నేను ఆరు గడియల కాలానికల్లా వెళ్ళాలి నాన్నా అని గవాక్షం గుండా బయటకు చూసింది. ఆకాశం నిండా దట్టమైన మేఘాలు ఆవరించాయి. పొద్దు తెలియటం లేదు. అందుకని ఆమె ఇంటి లోపలికి వెళ్ళి గడియారంలోని కాలాన్ని చూసింది. ఇంకా దాదాపు రెండు గడియల కాలం ఉన్నది. అలా అనుకొని తిరిగి వచ్చి తండ్రి మంచం పక్కన కూర్చున్నది. శాంతిమతి తండ్రితో మాట్లాడుతూ అలాగే కూర్చొని ఉండిపోయింది. ఆమె నిజంగా అక్కడికి చేరవలసిన సమయం సమీపించిన కొద్దీ ఆమెలో అశాంతి చెలరేగుతూ ఉంది. మనసంతా చికాకు కాసాగింది. పాపం, జరిగిన మోసం శాంతిమతికి తెలియదు. ఆమె ఇంకా వెళ్ళటానికి వ్యవధి ఉన్నదనుకుంటుంది. ఇంకా నాలుగు క్షణాల వ్యవధి ఉన్నదనగా ఆమె మెడలో ఉన్న చిరుగంట శబ్దం చేసింది. ఆ శబ్దం ఆమెకు మాత్రమే వినిపించింది. వెంటనే ఆమె అక్కడి నుంచి లేచి వెళ్ళి చిరుగంటను చెవి దగ్గర పెట్టుకొని విషయాన్ని మాంత్రికుడు చెప్పిన విధంగా అడిగింది. చిరుగంట జరిగిన మోసం ఆమెకు వివరించి చెప్పి, వెంటనే వెళ్ళు, మాంత్రికుడు ఆపదలో ఉన్నాడు అని చెప్పింది. శాంతిమతి తన అక్కలు చేసిన మోసం గురించి కూడా అడగకుండా తండ్రితో చెప్పి ఉంగరాన్ని మాంత్రికుడు చెప్పిన విధంగా ధరించి క్షణంలో నేపాల గహ్వరాన్ని చేరింది. ఆమె నేపాల గహ్వరాన్ని చేరి మందిరంలో అడుగు పెట్టడంతో మాంత్రికుడు భయంకరమైన వేదనాపూరితమైన ఆర్తనాదం చేసి అచేతనంగా అయిపోయాడు. ఆమె అతన్ని సమీపించేటప్పటికీ ఆ భయంకర ఆకారం ఒక శవంగా మారి ఉంది. ఆ దృశ్యం చూసి ఆమె కెవ్వున కేక పెట్టి పడిపోయి మూర్ఛపోయింది. గదంతా భయంకర నిశ్శబ్దం ఆవరించింది. అలా ఎంతకాలం గడిచిందో తెలియదు. శాంతిమతికి క్రమంగా స్పృహ రాసాగింది. ఆమె పూర్తిగా కోలుకొని నిద్రపోయి లేచినట్టుగా కళ్ళు విప్పి చూసింది. అలాగే నిర్జీవంగా పడుకొని ఉన్నాడు మాంత్రికుడు. అప్పుడు ఆమెకు జరిగిన తప్పిదం అర్థమైంది.
తను జరిగిన మోసం తెలుసుకోలేక ఆలస్యంగా రావటం వల్ల మాంత్రికునికి ప్రాణాపాయం వాటిల్లిందని గ్రహించింది. వెంటనే ఆమెకు దుఃఖం పెల్లుబికి వచ్చింది. నన్ను ఇంత దయగా చూసి ప్రాణానికి ప్రాణంగా కాపాడిన నువ్వే నా తప్పిదం వల్ల నన్ను విడిచి వెళ్ళిపోయావా? ఇప్పుడు నేనేం కాను? నాకెవరు దిక్కు? నా హృదయంలో ఉన్న ఒక్క మాట విని ఉంటే నువ్వు ఎంత సంతోషించి ఉండేవాడివో. నీ ఆకారం ఇంత భయంకరమైన నీ మనసు నవనీతం. నేను నీ హృదయానికి నీ మనసుకి అంకితమై నిన్ను మనసారా ప్రేమించాను. నాకు నీ రూపంతో పనిలేదు. కళ్ళు మూసుకుంటే కనిపించకుండా పోతుంది నీ రూపం. ఆ రూపాన్ని కళ్ళు మూసుకొని ఎంత సుందరంగా అయినా ఊహించుకోవచ్చు నేను. అయినా ఒకరి మీద నిజమైన ప్రేమ కలిగితే వారెంత కురూపి అయినా ప్రేమించే కళ్లకు అందంగానే కనపడతారనే సత్యాన్ని గ్రహించాను. మిమ్మల్ని మనసారా ప్రేమించాను. కానీ నా దురదృష్టవశాత్తు నా నోటి వెంట ఈ మాట రావటం వినకుండానే వెళ్ళిపోయారా? మీరు లేని ఈ జీవితం నాకు అక్కర్లేదు. నేను మీతో పాటే చచ్చిపోతాను అంటూ ఆ మాంత్రికుని శరీరం మీద వాలిపోయింది. ప్రేమ వివసత్వంతో ఆమె మాంత్రికుని శరీరం మీద వాలిన క్షణాన ఒక్క మెరుపు మెరిసింది. ఎక్కడెక్కడి నుంచో శరన్మేఘాలు కమ్ముకొని వచ్చాయి. అకాల వర్షం ప్రారంభమైంది. ఆ వర్షానికి ఆ అందమైన భవనమంతా ఇసుకతో కట్టిన పిచ్చుక గూడులా కరిగిపోసాగింది. అచేతనంగా పడుకుని ఉన్న మాంత్రికుని మీద కూడా వర్షం పడసాగింది. వర్షపు చినుకులు మీద పడటంతో తేరుకొని తేరిపార చూసింది శాంతిమతి. ఆశ్చర్యకరమైన మార్పు ఆమె కనులకు గోచరించింది. వికృతమైన మాంత్రికుని ఆకారం వింత వింతగా మారిపోసాగింది. వంకర్లు తిరిగి చెట్టు కొమ్మల్లా ఉన్న చేతులు అందమైన ఆజానుబాహువులుగా మారాయి. ఏనుగు పాదాల వంటి పాదాలు తామర పువ్వుల కాంతితో మెరిసే చక్కటి పాదాలుగా మారాయి. ఒంటి కాళ్ళలా వంకరగా సన్నగా పొడుగ్గా ఉన్న కాళ్ళు దృఢమైన క్రమక్రమమైన కాళ్లుగా మారాయి. ఒళ్ళంతా ఎలుకుబంటి బొచ్చుతో ఉన్న అతని ఆకారం పదారు వన్నెల బంగారు రంగులో సుకుమారంగా సుందరంగా తయారైంది. గ్రద్ద ముక్కులా ఉన్న అతని నాసిక కోటేరులా తిన్నగా చక్కగా అయింది. గుడ్లగూబల్లాంటి అతని కళ్ళు అరవింద దళాల్లా అయ్యాయి. చూపరులకు భయం కలిగించే జుగుప్సాకరమైన అతని ఆకారం భువన మోహనంగా అతిలోక సుందరంగా మారింది. జంతువో మనిషో తెలియని ఆకారం నవయవ్వనాకారంలో ఉన్న రాజకుమారులాగా మారిపోయాడు. అది చూసిన కాంతిమతి ఆశ్చర్యానికి అవధుల్లేవు. నేపాళ మాంత్రికుడు జానపద కథ మూడవ భాగం సమాప్తం. రేపు నాలుగవ భాగం చెప్పుకుందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thank you.